నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, భారత్ సమాజ్ డెవలప్ పార్టీ గుర్తు కేటాయించడంలో ఎన్నికల కమిషన్ భయపడుతుందని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యం ఆరోపించారు.
ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీడియా మిత్రులకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చింతాడ సూర్యమగ నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా మ్యాక్సిమము ఈ రోజు నుండి ప్రచార బాటలో వెళ్తున్నారు. మరి విషయాలు చూస్తున్నాము, వార్తలో ఆలకించడం అనేది జరిగింది. మరి భారత సమాజ్ డెవలప్ పార్టీ కూడా ఈ రోజు నుండి ప్రచారం చేయాలని చెప్పి మేము ముహూర్తం ఖరారు చేసుకున్నప్పటికి కూడా మేము డిలే అవ్వాల్సి వస్తుంది. కారణం ఏంటంటే, భారత సమాజ్ డెవలప్ పార్టీ నూతన పార్టీ నూతన పార్టీ ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా మ్యాక్సిమం అభ్యర్థులు మేము ఖరారు చేసాం. అన్ని పార్టీలు ఖరారు చేసినట్లు కూడా మేము కూడా ఖరారు చేసాం సీట్లని. అయినా మా పార్టీ కొద్దిగా డిలే అవుతుంది. కారణం ఏంటంటే, ఇదిగో క్లియర్గా నేను చెప్తున్నాను, దయచేసి ప్రజలు యాభై మంది అధికారులు కూడా మీరు ఆలోచించవలసిన బాధ్యత ఉంది. ఇది చూడండి, Election Commission of India New Delhi వారు నాకు ఈ లెటర్ పంపించారు. ఈ లెటర్లో ఏముందంటే, కామన్ సింబల్కి మేము అప్లై చేసాం, తెలంగాణలో తొందరగా వచ్చింది, మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తొందరగా రాలేదు. విషయం ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ వారు ఏదో ఒక కొర్రి చూపిస్తున్నారు. ఎందుకు ఈ కొర్రి చూపిస్తున్నారంటే, ఏదో ఆడిటింగ్ అవ్వలేదు, లేకపోతే ఎలక్షన్ కమిషన్లో ఖర్చులు ఏవో చూపించలేదని చెప్పి తెలియజేయడం జరిగింది. అవన్నీ మేము పంపించాం ఆల్రెడీ. అయినప్పుడు కూడా ఏదో కొన్ని కారణం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో భారత సమాజ్ డెవలప్ పార్టీ ఒక ఉద్యమాల రాజకీయ పార్టీ అని ప్రజానాయకులకి, పార్టీలకి, అధికారులకి అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి ఒక చిన్న పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేయకూడదు అని చెప్పి ఆలోచనతో మరి ఒక ఉన్నతమైనటువంటి పార్టీ నాయకులు మరి కొందరు కొర్రెట్టినందువల్ల ఎలక్షన్ కమిషన్ వారు కూడా కొర్రెట్టారేమో అని చెప్పి నాకు అనుమానం వ్యక్తమవుతుంది. సింబల్కి మరలా మేము పంపించడం జరిగింది. అది సింబల్ వచ్చినా రాకపోయినా భారత సమాజ డెవలప్ పార్టీ ఒక ఉద్యమాల రాజకీయ పార్టీ భారత సమాజ డెవలప్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది ఇండిపెండెంట్ అభ్యర్థులకైనా సరే పోటీ చేస్తారని చెప్పి ప్రజాయావన మందికి తెలిసి మాకు వచ్చినటువంటి సింబల్ మేము తెలియపరుస్తున్న వెంటనే మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నాను.